Oh my god, Soundarya with Varshini mix చేసిన ఆయిల్ రెడీ నా బిగ్లో.
Wow.
చూసారు కదా, మన వర్షిని ఫుల్ మేకప్తో స్లీపింగ్. వర్షిని మేడం లేస్తారా? ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చింది, పొంగల్, వడ, కేసరి. సో ఇప్పుడు మనం ప్రెసెంట్ వెళ్ళబోయే ఊరేమో మైసూర్కి. మైసూరా? మైసూరే, మైసూర్కి వెళ్ళబోతున్నాం. మైసూర్లో హున్సూర్ అన్న ఒక ఊరికి వెళ్ళబోతున్నాం. ఎందుకంటే మనం అక్కడ ఆదివాసుల్ని మీట్ చేయబోతున్నాం. అదొక విలేజ్ అంట, ట్రైబ్స్ అందరూ ఉంటారు ఆ విలేజ్లో. సో అక్కడికి వెళ్ళి మనం వాళ్ళని కలుద్దాం. నాకు సీట్ వచ్చింది గైస్, కానీ హాఫ్ సీట్ మా బావే కూర్చుంటున్నాడు, ఫుల్ హ్యాండ్స్ అవి పెట్టేసి. నాకు హ్యాండ్స్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఇవ్వట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. దీనికి బదులు స్ట్రేంజర్తోనైనా కూర్చోవచ్చు, కానీ మనతో కూర్చోకూడదురా బాబు. వాళ్ళైనా మనకు కొంచెం ప్లేస్ ఇస్తారు జాలి చూపించి. ఇంకా నేనైతే ఇక్కడితో ఫినిష్ చేసి డైరెక్ట్ హోటల్ రూమ్కి వెళ్ళి అక్కడ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా టైర్డ్గా ఉంది, స్లీపీగా ఉంది, నిద్రపోతాను గైస్, ప్లీజ్. వర్షిని నువ్వు కూడా ఇప్పటికీ బాయ్ చెప్పే.
Bye bye.
వచ్చేసాం. ఓకే గైస్, ఇప్పుడు మేము రూమ్లోకి వచ్చేసాము. అండ్ మన వర్షిని బాబా ఇప్పుడు మేము టక్కమని డ్రెస్ అది చేంజ్ చేసుకొని ఇది ఓపెన్ చేసి ఏ షూట్ కని ప్లాన్ చేస్తున్నామో ఆ షూట్ బట్టలన్నీ తీసి పెట్టామంటే టక్కు టక్కుమని బట్టలు మార్చుకొని షూట్కి వెళ్ళిపోవచ్చు. ఓకే గంటి ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోతాం. చాలా టైర్డ్ ఉంది, నా ఫేస్ చూసారు కదా ఎలా పొంగిపోయిందో. I'll be back. Okay guys, ఇప్పుడు మేము రెడీ అయిపోయాము.
Okay guys.
మేము ఎలా రెడీ అయ్యామో చూస్తారా? కొంచెం ఇలా ఓవర్ యాక్షన్ చేస్తాం, తెలుసు కదా Soundarya with Varshini అంటే Over action అంటే
Over action. Soundarya with Varshini.
అంతే. ఓకే, ఇప్పుడు మేము వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసుకొని వస్తాము. పిచ్చి ఆకలిగా ఉంది, ఆల్రెడీ టైం 9:45 అయిపోయింది.
9:30.
సో వెంటనే వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసేసి వచ్చేద్దాం. రండి రండి రండి. క్లైమేట్ అంతా చూసారంటే ఇంకో వయనాడుకు వచ్చినట్టు ఉంది సీరియస్గా. ఇంతవరకు మేము వేరే ఊరికి రాలేదు గైస్, నిజానికి తెలుసు కదా మేము పెద్ద ఊరికి ఏమి వెళ్ళలేదు. ఇది మైసూర్, కర్ణాటక ఫస్ట్ టైం వస్తున్నాం. మైసూర్లో చల్లగాలి వస్తుంది మాకు.
ఎండగా ఉంది కానీ చల్ల గాలి వస్తుంది, ఏసీలో ఉన్నట్టుంది బయట.
అక్కడ చెన్నైలో ఏంటంటే ఎండగాలి వస్తే, సారీ వర్షం పడినా కూడా గాల్పులా వస్తుంది. అంటే ఎంత వేడి గాల్పు వస్తుంది అంటే ఇంక మనం తట్టుకోలేము. చూసారంటే ఇదంతా బస్ స్టాప్.
బస్ స్టాండ్ పక్కన మంచి హోటల్ ఉందన్నారు, అక్కడ బాగుంటుందంట.
అవును, వావ్, మన పెద్ద దోశ వచ్చేసిందో. మన చెన్నైలో అలాగా మైసూర్ మసాలా దోశ అని అమ్ముతారు వర్షిని.
బట్ ఇప్పుడు మనం మైసూర్కి వచ్చి మైసూర్ మసాలా దోశ తింటున్నాం.
కదా.
ఓకే గైస్, ఇప్పుడు మేము మీకు ఒక ప్లేస్ చూపిస్తానని చెప్పాను కదా, ఆ ప్లేస్కి ఇప్పుడు వెళ్ళబోతున్నాం. యాక్చువల్గా ఇప్పుడు కొంచెం వర్షం పడుతుంది, చూద్దాం జాగ్రత్తగా మీకు ఫోన్ తడవకుండా నా మైక్లు తడవకుండా ఏం చూపిస్తాను అన్నది మీరు ఆల్రెడీ కొంచెం కొంచెం తమ్నేల్లో చూసుంటారు. యాక్చువల్గా మీరు బుక్స్లో అంతా చదివే ఉంటారు ఆదివాసులు ఎలా ఉంటారు అన్నది. బట్ ఇప్పుడు నేను ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న జనరేషన్లో ఆదివాసులు ఎలా ఉన్నారో నేను మీకు వీడియోలో చూపించబోతున్నాను. Are you excited?
నేను నేరులో చూడబోతున్నా.
మేము కూడా ఎక్సైటెడ్గా ఉన్నాం. హాయ్ గాయ్స్, మేము వస్తున్నాం, వచ్చేసాం.
హాయ్
ఏంటి డాన్స్ అవి వేస్తున్నారు?
హాయ్.
మనం డాన్స్ చేద్దామా రండి. ఆదివాసులు ఆదివాసులు అన్నాను కదా, ఈ డాన్స్ అని నా చిన్నప్పుడు చూసా.
నేను చూడలేదు ఇంతవరకు నిజంగా.
ఓ my God. నమస్తే నమస్తే. Thank you.
Thank you.
అమ్మ బాబోయ్, నాకు ఆ సౌండ్స్ అన్ని విని చిన్న ప్యానిక్ అటాక్ వచ్చేసింది. ఏం చూపించాలనుకుంటున్నానంటే నేను మీకు జుట్టుల్ని. ఏంటి జుట్టుల్ని అనుకుంటున్నారా? చూపిస్తాను ఆగండి. ఆల్రెడీ అక్కడ ముగ్గురు నుంచి ఉన్నారు. వాడిని బ్యాక్ సైడ్ నుంచి చూసి
యాక్చువల్గా నేను కూడా సీరియస్గా సైడ్ నుంచి చూసి అమ్మాయిల నుంచి అనుకున్నా, దగ్గరకు చూస్తే
నేను లేడీస్ అనుకున్నా, ఫ్రంట్కి వచ్చి చూస్తే మేల్ బాబు. అమ్మో, వాళ్ళకి అర్థమైతే తిట్టుకుంటారు. ఓ my God, వామ్మో,
నాకు కూడా అంత జుట్టు లేదు.
ఇది నా హెయిర్ లెంతే ఉంది. ఇదంతా హెయిర్ నిజమేనా అండి?
నిజం, Original, natural.
Okay, మీ బియర్డ్ అది నిజమేనా?
మీరు ఒరిజినల్.
ఏది రూట్స్ చెక్ చేస్తాను. గాయ్స్, it's not fake. చూడండి, అంటే దీనికి సీక్రెట్ ఏంటో చెప్తే మేము కూడా కొంచెం ఫాలో అవుతాము.
నేను ఫస్ట్ ఫాలో అవుతాను, నాకు అస్సలు జుట్టు లేదు.
అదే మీరు జడిబుట్టలు అంతా 108 జడిబుట్టలు తయారు చేసినాము.
ఓకే,
మీకు డీటెయిల్ కావాలంటే మేము ఆడ చూపిస్తాము.
చూపిస్తారా? Okay done. ఇప్పుడు ఆ సీక్రెట్ తెలుసుకొని మేము కూడా మా హెయిర్ని గ్రో చేసుకోబోతున్నాం. Come on come on. Oh my god, ఏంటో జుట్లు నిజమేనా? ఫస్ట్ మనం ఇంగ్రీడియంట్స్ అడిగేద్దాం. మ్యామ్, మొత్తం ఎన్ని ఇంగ్రీడియంట్స్?
ಇದು ಆಮ್ಲ, ಗೋಡ್ಫೋಡ್, ಶಿಕೆಕಾಯಿ, ಅರೆಠ, ಬ್ರಹ್ಮಿ, ತುಳಸಿ, ದಾಸವಾಳ, ಜಟಮಾಸಿ ఇంత 108 వనములకి వేసి గురుజీ గారు తయారు చేసిన ఆయిల్ మేడం ఇది.
ఓకే.
ఇది లేడీస్ జెంట్స్ అందరూ వాడండి మేడం, ఏమో తొందరగా లేదు.
అమ్మమ్మమ్మో, అయ్యయ్యో పీకకండి, ఎందుకంటే మా హెయిర్ ఇలా పీకితే ఇలా చేతిలోకి వచ్చేస్తుంది.
అది అట్లా రాదు, ఇది అట్లా రాదు,
ఇదంతా రావట్లేదు చూడండి.
రాదు గట్టి.
సార్, మాకు ఒక డౌట్ ఉంది ఒక్కసారి. ఈ హెయిర్ డ్యూరేషన్ ఎంత? మీరు ఎన్ని మంత్స్లో పెంచారు?
3 నెల.
3 నెలలు.
3 నెల.
3 మంత్స్లో ఇంత హెయిర్ పెరిగిందంటే it's really shocking. ఇప్పుడు అలా పక్కన మీది ఎన్ని మంత్స్ హెయిర్ ఇది?
మాది 2
2 మంత్స్. 2 మంత్స్లో ఇంత హెయిర్ పెరిగిపోయిందా?
ఇంత పెరిగింది.
ఈ బియర్డ్ లాగి చూడొచ్చా?
లాగి చూడండి.
నా రియల్ బియర్డ్ గైస్.
ఇది 1.5 సేమ్ ఆయిల్ ఇక్కడ కూడా.
ఇక్కడ కూడా సేమ్ ఆయిల్.
అందరికన్నా నాకు తెలిసి ఇతనికి ఎక్కువ బియర్డ్ ఉంది. మీకు how many months sir?
నేను 3 నెలలు కోర్సు ఉంటాయి మేము.
ఓకే, కోర్స్
3 నెలలు రాసుకుంటే ఇలాగే పొడుగా గట్టిగా ఉంటాయి మేము.
గట్టిగా
మీరు లాగవచ్చు, చూడవచ్చు.
లాగానే చూసాను. ఓకే, హెయిర్ 2 months కంటిన్యూస్గా యూస్ చేస్తే వచ్చేస్తుంది.
కంటిన్యూ.
ఓకే, అతనికి మన లాంగ్వేజ్ తెలీదు, బట్ ఇతనిది ఎన్ని మంత్స్ సార్?
ఇది కూడా 3 నెలల కోర్స్.
ఇతనిది 3 months. ఇది కూడా మనం లాగి చూడొచ్చు.
లాగి వచ్చి 1.5 నెల.
Okay, 1.5 month. Hair
ఏరు వచ్చి అదే 2 నెలలు.
మీరు స్ట్రైట్నింగ్ ఏమైనా చేశారా?
No no no.
Just oil use చేసి ఇలా ఉంది. గైస్, మనం ఎంతో థౌజండ్స్ ఆఫ్ మనీ స్పెండ్ చేసి కెరటిన్, బోటాక్స్, అవి స్మూత్నింగ్ అది ఇది అని చేసి మన హెయిర్ని ఇలా డ్యామేజ్ చేసుకుంటున్నాము.
బోటాక్స్
వీళ్ళు అవేవి యూస్ చేయకుండా ఒక సింగిల్ ఆయిల్ యూస్ చేసి వాళ్ళ హెయిర్ అండ్ బియర్డ్ని ఇలా గ్రో చేసి పెట్టుకున్నారు. సో ఇప్పుడు మనం ఆ బాటిల్ ఏంటని తెలుసుకుంటాం, ఆయిల్ ఏంటని తెలుసుకుంటాం.
కొనుక్కుంటాం.
తగ్గేదేలే. ఇవన్నీ మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఏ ప్లేస్ నుంచి తీసుకొస్తారు?
మేడం ఇదంటే కాడి నుంచి తీసుకొస్తారు మేడం.
ఫారెస్ట్.
ఫారెస్ట్ కాడి నుంచి తీసుకువస్తారు ఇది.
సూపర్. అంటే ఇవన్నీ ఈ ఒక్క బాటిల్ మీరు వేసి చేస్తున్నారు.
అవునవునమ్మా.
చూసారు కదా గైస్, ఇక్కడ ఉన్న ఈ ఇంగ్రీడియంట్స్ 108 ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి ఇదిగోండి ఈ ఆయిల్ చేస్తున్నారు. ఈ ఆయిల్ చేస్తే, ఈ ఆయిల్ యూస్ చేస్తే మనకి హెయిర్ ఇలా పెరుగుతుంది. Varshini బెట్ చేస్తుంది, తను 6 months వరకు ఫాష్ హెయిర్ యూస్ చేస్తుందంటే. కోర్స్ ఏదో అన్నారు కదా, అదేం కోర్స్?
కోర్స్ అంటే మేడం ఇలాంటి 3 బొట్టలు వాడితే 6 నెలలు మీరు వాడితే ఒక లేడీస్కి ఇలాంటి జుట్టు పెరుగుతాయి.
ఓకే, నాకు ఒక డౌట్, వన్ మంత్ రెగ్యులర్గా వాడలేం కదా, వీక్లీ ఎన్నిసార్లు వాడచ్చు?
వీక్లీ మేడం మీకు 2 టైమ్స్, 3 సారి, ఒక వారానికి 2 సారి, 3 సారి అలాంటివి వాడండి.
ఓకే, జస్ట్ నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ వాష్ చేసేసుకోవచ్చు.
అవునవునమ్మా, అవును
ఇవన్నీ మనం ఎక్కడ కొనుక్కోవచ్చు? ఎక్కడ దొరుకుతుంది ఆయిల్ అంతా?
మేడం. మీకు cash on delivery, home delivery దొరుకుతాయి మేడం. మీరు కాల్ చేసి ఇంటి అడ్రస్ పెడితే cash on delivery, home delivery ఇంటి దగ్గరే వస్తుంది.
అయితే గాయస్, మీకోసం నేను వీళ్ళని కనుక్కొని ఆ లింక్ ఏంటో డిస్క్రిప్షన్లో పెడతాను. సో మీరు షాప్ చేయాలనుకుంటే ఆ లింక్ క్లిక్ చేయండి. అండ్ ఆల్సో మీరు ఇలాగా ఈ నెంబర్స్ని కాంటాక్ట్ చేస్తే ప్రీపెయిడ్ కూడా చేయొచ్చు and also cash on delivery availability కూడా ఉంది. ఈ నెంబర్స్ని మీరు వాట్సాప్లో కూడా కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ మర్చిపోకుండా లింక్ డిస్క్రిప్షన్లో పెట్టాను, చెక్అవుట్ చేయండి. యాక్చువల్గా గైస్, మేము ఒక 4 months back అనుకుంటాను ఆర్డర్ చేసాం గైస్, ఆదివాసీ హెయిర్ ఆయిల్ ఆర్డర్ చేసాం. 499కి 1+1 అన్నారు. okay, Super super అని వెంటనే ఆర్డర్ పెట్టాము.
Buy one get one free.
చూస్తే అది ఫేక్ ఆయిల్ అంట గైస్. ఇప్పుడు మాకు అర్థమైంది ఫేక్ ఆయిల్ అని, ఎందుకంటే మేము యూస్ చేసిన ఆయిల్ కొంచెం గ్రీన్గా ఉంది, ఇంత డార్క్ కలర్, ఇంత థిక్గా లేదు.
యాక్చువల్గా అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అంతా ఇదే ఇలాంటి ప్రోడక్ట్ని ఫేక్ చేసి అమ్ముతున్నారు, చాలా మోసపోతున్నారు అందరూ. ఒరిజినల్ ప్రోడక్ట్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న వెబ్సైట్ మాత్రం విజిట్ చేసి మీరు తీసుకోండి.
న్యాచురల్గా వీళ్ళ ఒరిజినల్ ఆయిల్ ఎలా ఉంటుందో చూపిస్తాను ఆగండి. కలర్ చూసారంటే ఈ కలర్లో ఉంటుంది. ఇది ఇలా అప్లై చేసేసి ఓవర్ నైట్ వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ మీరు హెయిర్ వాష్ చేసేస్తే చాలు. అంటే చూసారు కదా ఆయిల్ ఇక్కడ
వావ్.
ఓ my God, ఎన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి ఇందులో. వావ్. ఓకే, మేము కూడా వేయబోతున్నాం ఇంగ్రీడియంట్స్. సో ఈ ఆయిల్ ఎవరెవరికి వస్తారో వాళ్ళందరూ lucky. Soundarya with Varshini oil ఇదంతా Soundarya with Varshini mix చేసిన ఆయిల్. అండ్ మేము కూడా మిక్స్ చేయొచ్చా అది? అంటే వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఇవి బాటిల్స్లో ఎవరెవరు పర్చేస్ చేస్తారో అది స్పెషల్ బాటిల్స్, ఎందుకంటే మేము మిక్స్ చేసిన బాటిల్స్. గైస్, నడుచుకొని మేము అడవి లోపలికి వెళ్ళబోతున్నాం. చెప్పాను కదా అడవిలోంచే వీళ్ళు ఇంగ్రీడియంట్స్ అన్ని తీస్తారంట. ఇవి ఏం ఆకులండి?
ఆడలోడగం, ఆడలోడగం ఈ ఎంటుకలకి నూనె చేస్తాం, అన్నీ చూపిస్తాం.
ఆడలోడగం. ఓకే ఓకే, సూపర్. ఇదేమో నీలాంబరి,
ఓకే.
నీలంబరి, నీలంబరి చెప్తాం.
బ్రహ్మి, తులసి.
తులసి,
తులసి
ఓ
అడవి, అడవి తులసి,
అడవిది,
అడవి తులసి.
కాడు తులసి,
అడవిలోనూ ఉంటాయి తులసి అని,
ఓకే.
తులసి కాడు తులసి, అడవి
కాడు తులసి ఇది.
ఓ డాండ్రఫ్ కి.
డాండ్రఫ్కి,
అవును,
Okay, super super. Dry చేస్తారా ఇవి?
డ్రై చేస్తాం.
డ్రై చేస్తాం.
డ్రై చేసేసి ఆయిల్ వేస్తారు.
ఆయిల్
ఓకే
తలనొప్పి కానీ మన టెన్షన్ కానీ అదో మాలిష్ చేస్తాం చూడండి, ఇదే అండి అది.
ఓకే, అవును.
మైండ్ ఫ్రీ ఉంటాయండి,
ఓ సూపర్ సూపర్.
మైండ్ అన్నీ ఫ్రీ ఉంటాయి. మీకు ఏదో పని పైన వస్తారు, టెన్షన్ పైన ఉంటారు, ఈ నూనె రాసుకుంటే తలనొప్పి కానీ టెన్షన్ కానీ కూల్ అవుతుంది.
భృంగరాజ్, భృంగరాజ్, అడవి భృంగరాజ్,
భృంగరాజ్. ఓ అడవి భృంగరాజ్.
నేను ఎంటుకలకు పని చేసేది ఇదే అండి.
అడవి భృంగరాజ్. ఎంటుకలకి గట్టి అవుతుంది.
అన్ని ప్రకారంలో మన ఎంటుకల్లో ఏ ప్రాబ్లం ఉన్నాయో మెయిన్ ప్రాబ్లం సాల్వ్ చేసేది ఇదే
ఇది ఎలాగ గట్టి ఉంది, ఇది ఎలాగ గట్టి ఉంది, ఎలాగ గట్టి ఉంది, అలాగ ఎంటుకలకి గట్టి ఉంటుంది.
గట్టిగా.
ఇంకా ఇదన్నా ఇంతవి చాలా ఉన్నాయి. ఇంకే పోవాలంటే లోపల పోవాలి అడవిలో.
మీరు ఇప్పుడు లోన
అమ్మ బాబోయ్,
ఏ జంతువులు భయము,
పోవాలంటే సార్ అడవి పులిలు ఉంటాయి, అంటే ఫారెస్ట్
అడవి పులిలు, పాంబులు, పెద్ద పెద్ద
పుల్లిలు కరేటీలు
ఓకే,
పాంబులు,
మనకి కూడా టైం లేదు.
టైం లేదు. అవును
జంతువులాగా పాములు గిమ్ములు ఉంటాయి.
జంతువులు వచ్చే టైం అయిపోయింది.
చెప్తున్నారంటే అమ్మో 6 అవుతుంది టైము.
5-6 గంటలంటే అడవిలో ఉండకూడదు సార్. మేము వచ్చేది 10.
పెద్ద పెద్ద ఏనుగులు ఇదే దారి ఏనుగులు వచ్చేది.
ఇవన్నీ యాడ్ చేసేసాం కదా గైస్. ఇవన్నీ కొన్ని ఇంగ్రీడియంట్స్, ఇంకా లోపలికి వెళ్తే బోల్డ్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని
కానీ ఇప్పుడు టైం అయిపోయింది, జంతువులు వస్తాయంటే మనం తినేస్తే ఇంకా మనం వీడియో పోస్ట్ చేయలేం.
<laughs> సో మీకు బ్యాలెన్స్ ఇంగ్రీడియంట్స్ తెలుసుకోవాలని ఉంటే ఆల్రెడీ మీకు క్లిప్పింగ్ పెట్టాను కదా అక్కడ స్టోర్లో, మీకు ఎన్ని ఇంగ్రీడియంట్స్ 108 ఇంగ్రీడియంట్స్ అని. సో అవన్నీ వీళ్ళు డ్రై చేసి పెడతారనమాట. మీకు ఒక మాంటేజ్ కూడా ఇక్కడ పెడతాను, సో చూసేయండి ఎన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో. వీళ్ళు తీసింది 1% కూడా రాదు గైస్, చాలా తక్కువ. ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇప్పటికైతే మేము వెళ్ళిపోవాలనుకుంటున్నాము, ఎందుకంటే టైం అయింది, యానిమల్స్ వస్తాయంట, it's risky. అడవిలోంచి బయటికి కూడా వచ్చేసాము. మనం మళ్ళీ ఆ స్టోర్కి వెళ్ళిపోదాం రండి, ఎందుకంటే we have to purchase, మేము కూడా ఆయిల్ కొనుక్కోవాలి. సో గైస్, ఇప్పుడు నేనైతే 6 months course and వర్షినికి ఒక 6 months course తీసేసుకున్నాము ఆయిల్. అండ్ మీరు కూడా ఈ ఆయిల్ పర్చేస్ చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, వెబ్సైట్లో మాత్రమే పర్చేస్ చేయండి. అండ్ ఇక్కడ మీకు నెంబర్స్ విజిబుల్ అవుతాయి, ఈ నెంబర్స్కి వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి, లొకేషన్ సెండ్ చేయండి, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. Bye guys, you all.
Bye guys.